పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర మూడు వందల రూపాయలతో ప్రారంభమై ఐదు వందల డెబ్బై రూపాయలు పలికింది పలం నేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి ముప్పై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం मंडे कौन ब्रेक? आइ देनो दे। तू एंड मंडे आएला। जपाल, क्या बात जपाल? क्या बारा पाले में? क्या बारा पाले में? क्या बात जपाल? क्या बारा पाल? क्या बात जपाल? आपके गार्ड क्या बारा Aqui. Ah. சரபரையும் வருக எங்களே வரு మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి